హలో అందరికీ, welcome back to our channel. చేపల పులుసు ఎలా చేయాలో చూసేద్దామా? ట్రస్ట్ మీ, చాలా బాగా కుదురుతుంది. డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్ చేపల్ని నీచి వాసన లేకుండా వాష్ చేసుకోవాలి. ఫ్రెష్గా ఉండే చేపలను మాత్రమే తీసుకోవాలి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ చూపిస్తున్న ఫిష్ నేమ్ వచ్చేసి బంగారు తీగ అంటారు కదా, ఎంతమందికి తెలుసు? అలాగే చేపల పులుసు అంటే ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేసేయండి. కర్రీ ప్రిపేర్ చేసేద్దాం. ఇంకా ఫస్ట్ ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, జీలకర్ర, అలాగే రెండు మూడు లవంగం, అలాగే రెండు ఇలాచీ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్లో చేయకండి, మాడిపోతే పులుసు టేస్ట్ మారిపోతుంది. ఈ మసాలాలన్నీ కూడా ఫ్రై చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారిన తర్వాతే ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ మసాలా వేస్తే చాలు, ఫిష్ పులుసుకి మంచి టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, అప్పుడే చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా మెంతులు కూడా వేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. మీడియం సైజ్ ఉల్లిపాయలు ఒక నాలుగు వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకొని వేసుకోండి. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు వేసుకొని ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు ఉల్లిపాయ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. అడుగంటకుండా మీడియం ఫ్లేమ్లోనే ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ టూ మీడియం సైజ్ టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. పొడుగ్గా కట్ చేసుకొని టమాటా ముక్కలు బాగా మగ్గనివ్వాలి ఆయిల్లో. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అంతా కూడా బాగా కలిసేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు చేపల పులుసులో. టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోవాలి. కారం కొద్దిగా ఎక్కువగానే పడుతుంది నాన్ వెజ్ ఐటమ్స్లో. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ కల్లుప్పుని యూజ్ చేస్తున్నాం అన్నమాట. అంతా కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. తర్వాత చింతపండు పులుపుని వేసుకోవాలి. ఫస్టే చింతపండుని నానబెట్టుకోవాలి. మీ పులుపుకి తగ్గట్టు చింతపండు పులుపుని యాడ్ చేసుకోవాలి. చింతపండు పులుపు వేసేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా కూడా బాగా కలిసేంత వరకు. నెక్స్ట్ మీ గ్రేవీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా యాడ్ చేయకండి. మీరు చేసుకుంటే పులుసు కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం తయారు చేసుకున్న చేపల మసాలా ఉంది కదా, ఆ పొడి మొత్తం వేసేసుకోవాలి.
ఈ టైంలోనే వేసుకుంటే మనకి చక్కగా మరిగినప్పుడు ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పడతాయి. నెక్స్ట్ నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చిని వేసుకోవాలి. అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసేసి ఫైవ్ మినిట్స్కి ఒకసారి చెక్ చేస్తూ ఉండండి. పులుసు బాగా మరిగిన టైంలోనే క్లీన్ చేసుకున్న చేపల ముక్కల్ని వేసేసుకోవాలి. వెడల్పుగా ఉండే గిన్నెలో చేపల పులుసు చేసుకుంటే ముక్కలు విరగకుండా సపరేట్గా చక్కగా ఉడుకుతాయి. అన్ని చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అన్ని చేప ముక్కల్ని వేసేసుకున్న తర్వాత జాగ్రత్తగా స్లోగా ఒకసారి మిక్స్ చేసుకోండి, గరిటె పెట్టకూడదు. నెక్స్ట్ లిడ్ క్లోజ్ చేసేసి చేప ముక్కల్ని చక్కగా ఉడికించాలి. చూసారు కదా, ఆయిల్ అలా పైకి తేలాలి, అప్పుడే మనకి చేపల పులుసు టేస్ట్ బాగుంటుంది. చేప ముక్కలు ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. పులుసు బాగా పలుచగా ఉండకూడదు, అలాగే బాగా చిక్కగా కూడా ఉండకూడదు. పులుసు దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, అంతే. చూసారు కదా, పులుసు కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేసేయండి. Subscribe for more videos. Bye guys.